ఇదిగో నీ ఆత్మను వారికి అనుగ్రహించి ప్రభా. ఇదిగో నా తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. నీ వాక్యము అనే అయా తండ్రి ప్రభా ఖడ్గముతో దేవా తండ్రి ప్రభా వారితో మీరు మాట్లాడండి నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇదిగో ఏ వాక్యము విడుదలగుతుందో ప్రభా, ఇదిగో వాక్యానికి లోబడి మనస్సును దయచేయండి ప్రభా. ఇదిగో నా తండ్రి లోబడి మనస్సును దయచేయండి. ఇదిగో లోబడి సరి చేసుకుని నీ సన్నిధిలో ఒప్పుకొని హృదయమును దయచేయమని ప్రార్థిస్తున్నాము నాయన. ఇదిగో నీ వాక్యము విడుదలగుతుండతోడనే భయము భక్తి కలిగి ఆ వాక్యమును వినుటకు వేగిర అయ్యా తండ్రి ప్రభా మా మనస్సు వేగిరపడుటకు నీ శక్తిని దయచేయండి ప్రభా. ఇదిగో ఎంతమంది బిడ్డలైతే దేవా ఈ లైవ్ కార్యక్రమాన్ని దిగో తండ్రి ప్రభా మరి నాయనా తండ్రి దేవుడు నాతో మాట్లాడతాడని ఆశపడి ఎంతమంది బిడ్డలైతే ఈ లైవ్ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో ప్రభా, ఇదిగో ప్రభా ప్రతి బిడ్డను మీరు దర్శించండి ప్రభా. ఇదిగో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. ఎవరైతే అయా ప్రభా మరి నాయనా తండ్రి బాధల్లో ఉన్నారో, వేదనలో ఉన్నారో, ఏ మాటలు నీ బిడ్డలకు అవసరమై ఉన్నాయో ప్రభా, ఇదిగో ఏ మాటలు చెప్తే వారు ఆదరింపబడతారో, ఏ మాటలు చెప్తే వారు బలపరచబడతారో, ఏ మాటలు చెప్తే వారు ఆశీర్వాదంగా అయా ప్రభా ఆశీర్వాదానికి వారసులు అవుతారో ప్రభా, ఇదిగో నీ దాసునిలో ఉండి దాసుని ముఖాంతరములో నుండి ఇదిగో మాతో మీరు సూటిగా స్పష్టముగా మాట్లాడండి నా తండ్రి. అయా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఆకాశమందును భూమి అందును ఇదిగో నా తండ్రి నీవు తప్పితే మాకెవరూ లేరు ప్రభా. ఇదిగో నీ సన్నిధికి వస్తున్నాము నాయన. దిక్కులేని వారి ప్రార్థన వినే దేవుడు ప్రభా. ఇదిగో మా ప్రార్థన వినండి ప్రభా, మా ఆర్తధ్వని వినండి ప్రభా, మా ధ్యానం మీద లక్ష్యం ఉంచండి ప్రభా, మా మాటలను చెవిన పెట్టండి నా తండ్రి. ఇదిగో దీనులం, యోగ్యత లేని వారం, అర్హత లేని వారము, నిష్ప్రయోజకులము ప్రభా, దేనికి పనికిరాని వారం ప్రభా, నిన్ను సంతోషపెట్టలేకపోయాం ప్రభా. దయతో మమ్మలను క్షమించండి నా తండ్రి. ఇదిగో ఈ కాల సమయంలో లోబడుతున్నాం ప్రభా. ఇదిగో నీ సన్నిధిలో సరిచేసుకొని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఇదిగో అనేక ప్రజల కొరకు ప్రార్థిస్తుండగా ప్రభా, ఇదిగో నీ ప్రార్థన ఆత్మని మందిరంలో కుమ్మరించండి ప్రభా. ఇదిగో ఎంతమంది బిడ్డలైతే ఆసక్తితో ప్రార్థిస్తున్నారు ప్రభా, ఇదిగో ఆసక్తితో ప్రార్థిస్తున్న ప్రతి తండ్రి జ్ఞాపకం చేసుకోనైనా, ఇదిగో తండ్రి జ్ఞాపకం చేసుకోనైనా, ఇదిగో ఎంతమంది అయితే వేదనతో ఉన్నారు, కన్నీటితో ఉన్నారు ప్రభా, ఇదిగో నా పరిస్థితి ఇంతే, నా స్థితిగతులు ఇంతే, నా మారదు, నా జీవితం మారదు, ఇదిగో నా పని.